బాత్రూంలో ఫోన్ వాడుతున్నారా? అయితే మీరు ఈ వీడియో చూడాల్సిందే. పది మందిలో ఏడు మంది ఫోన్ను బాత్రూంలోకి తీసుకువెళ్తున్నారు. smart phone బాత్రూంలో వాడడం వల్ల ఫోన్ క్రిములకు మ్యాగ్నెట్ లాగా అయిపోతుంది. ఆ క్రిములు మనకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, పొత్తి కడుపులో నొప్పి, మలబద్ధకం, విరోచనాలు మరియు ఇతర సమస్యలను కలుగజేస్తాయి. మీకు తెలుసా మీరు వాడుతున్న ఫోన్ ఎంత గలీజ్ అయిందో? ఫోన్ అనేకమైన క్రిములకు ఇల్లు లాంటిది, మన టాయిలెట్ సీట్ లాగా. అది మాత్రమే కాదు, ఫోన్ వల్ల ఇంకొక ప్రమాదం కూడా ఉంది. అదేదనగా ఒకరి నుంచి ఇంకొకరికి ఇన్ఫెక్షన్లని అంటిస్తుంది. కరోనా వల్ల మనం శానిటైజర్లు వాడడం నేర్చుకున్నాం, కానీ మనం మన ఫోన్ని ఎంత శుభ్రం చేసినా ఉపయోగం లేదు. ఫోన్ని బాత్రూంలో వాడడం వల్ల ఎక్కువసేపు బాత్రూంలోనే కూర్చొని ఉంటాం. అలా కూర్చోవడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ఎక్కువసేపు బాత్రూంలో కూర్చోవడం వల్ల మూల వ్యాధి వచ్చే అవకాశం చాలా ఉంది. ఇది ఎక్కువ ఒత్తిడి రెక్టల్ భాగంలో పడడం వల్ల వస్తుంది. ఫోన్ బాత్రూంలో వాడడం వల్ల మన ఆలోచనలు వేరే దాని మీదకు మళ్ళీ మన బాడీ యొక్క సాధారణ పద్ధతిని పాడు చేస్తది. దానివల్ల మలబద్ధకం వస్తుంది. మనకు మన శరీరం చూపించే సూచనలు మనం సరిగ్గా పట్టించుకోము. కాలం జరిగే కొద్దీ జీర్ణ వ్యవస్థకు చాలా ప్రమాదం చూపిస్తుంది. అసలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఫోన్ను బాత్రూంలోకి తీసుకువెళ్ళడం వల్ల మనకు ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. అందుకనే దయచేసి ఫోన్లను బాత్రూంలో వాడటం మానేయండి. అలానే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎక్కువసేపు ఫోన్ బాత్రూంలో వాడుతున్నట్లయితే ఈ వీడియో వారికి పంపించండి. ఈ వీడియో మీకు అర్థమైందని ఆశిస్తున్నాము. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.